మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆవు నెయ్యిలో జీడిపప్పు, ఇలాచీ, కిస్మిస్ వేయిస్తున్నా. ఇలా చిన్న గిన్నెలోకి మార్చుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. ఈ అన్నాన్ని సరిపోయే పంచదార కలిపేసాను ఇక్కడ. ఇది కలిపి ఈ పాలల్లో వేయాలి. ఇందాక వేయించుకున్న ఈ జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు వేసి కలపాలి. దీన్ని మళ్ళీ ఈ గిన్నెలో తీసుకోవాలి. ఈ పరమాన్నాన్ని వినాయకుడికి నైవేద్యం చేయాలి. ఆయన నివేదన కోసం పెట్టాను. ధన్యవాదాలు.